జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్టిక్ V105A region 6 జోన్లో మన జోన్ చైర్మన్ గారి విజిట్ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన వాసవి క్లబ్ వనితా షాపూర్ నగర్, వాసవి క్లబ్ షాపూర్ నగర్ వారు పాల్గొని ఈ జోన్ విజిట్ని మన వాసవి క్లబ్ అధ్యక్షులు అలాగే వనిత వాసవి క్లబ్ షాపూర్ నగర్ అధ్యక్షురాలు ఇద్దరు వచ్చి వారు ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి జోన్ విజిట్లో జోన్ చైర్మన్ అయిన మన బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తారు. ముందుగా వేదిక మీదకి రావాల్సిందిగా మన వాసవి క్లబ్ షాపూర్ నగర్ ట్రెజరర్ సతీష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వాసవి క్లబ్ షాపూర్ నగర్ సతీష్ గారిని, అలాగే వాసవి క్లబ్ అధ్యక్షులు షాపూర్ నగర్ అధ్యక్షులు మన ఈపూరు మహేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత వాసవి క్లబ్ వనితా షాపూర్ నగర్ అధ్యక్షురాలు బీరెల్లి పద్మావతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. సెక్రటరీ పొద్దుటూరి అన్నపూర్ణ గారిని, అలాగే ట్రెజరర్ అనురాధ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రారంభించవలసిందిగా మన వాసవి క్లబ్ షాపూర్ నగర్ అధ్యక్షులు ఈపూరు మహేష్ గారిని కోరుతున్నాం.
జై వాసవి. ఈరోజు మనము వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వనితా క్లబ్ షాపూర్ నగర్ సంయుక్తంగా నిర్వహించుకుంటున్నటువంటి జోన్ చైర్పర్సన్ ఫ్రెండ్లీ విజిట్కి మన వీరెల్లి చంద్రశేఖర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వాసవి క్లబ్ క్లబ్స్లో జోన్ చైర్పర్సన్ బీరెల్లి చంద్రశేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
జోన్ ఫ్రెండ్లీ విజిట్ కి సాదరంగా స్వాగతం పలుకుతూ అందరినీ ప్రెసిడెంట్లు అందరూ, ఇద్దరు క్లబ్ ప్రెసిడెంట్లు, వారి పిఎస్టీలు వెళ్ళి వారిని చప్పట్లు కొట్టండి మామూలుగా. ఉపాధ్యక్షుడు భరత్ గారు, అలాగే కోశాధికారి బాలస్వామి గారు కూడా వచ్చేసారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
జై వాసవి. ఇవాళ మనం నిర్వహించుకుంటున్నటువంటి జోన్ చైర్పర్సన్ ఫ్రెండ్లీ విజిట్కి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము చంద్రశేఖర్ గారికి, వీరెల్లి చంద్రశేఖర్ గారికి. ఇవాళ ఈ జరుపుకుంటున్నటువంటి ఈ friendly visit, zone person friendly visit భాగంగా లస్సీని పంపిణీ కార్యక్రమంను కూడా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో తన సందేశాన్ని ఇవ్వవలసిందిగా జోన్ చైర్పర్సన్ గారిని కోరుచున్నాను.
షాపూర్ నగర్ వాసవి స్టార్ క్లబ్ అలాగే షాపూర్ నగర్ వనితా వాసవి క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జోన్ చైర్పర్సన్ అఫీషియల్ విజిట్లో భాగంగా నేను ఇవాళ రెండు క్లబ్లను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా షాపూర్ నగర్ రెండు క్లబ్బుల వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారో, లస్సీ పంపకం హనుమాన్ టెంపుల్ దగ్గర, అలాగే ఐదుగురి బీద కుటుంబాలకి నిత్యావసర సరుకులు, అలాగే మరియు వచ్చిన వారందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ సౌకర్యం కల్పించారు కనుక వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా క్లబ్బులో ఉన్నటువంటి డిస్టిక్ ఇన్ఛార్జీలు కూడా, అలాగే ఆకుల ప్రభాకర్ గారు, వాసు శ్రీనివాసులు గారు, అలాగే మా రీజనల్ చైర్పర్సన్ అయినటువంటి వీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారు, అలాగే రీజనల్ సెక్రటరీ అయినటువంటి బివిఎస్ఎన్ మూర్తి గారు, అలాగే న్యూలాల్ బహదూర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు కూడా ఇక్కడ హాజరైనందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలా సభ్యులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా రీజన్ 6లో జోన్ 1లో రెండు క్లబ్బులు, అంటే వాసవి స్టార్ క్లబ్ అలాగే వాసవి వనితా క్లబ్ చేస్తున్న కార్యక్రమాలకు నేను ఎంతో ముగ్ధుడనై వారికి ఎల్లవేళలా ఈ సంవత్సరం మొత్తం కూడా వారికి వెన్నంటి ఉండి వారి కార్యక్రమాలకి చేదోడు బాదోడుగా ఉంటానని సభాముఖంగా నేను తెలియజేస్తూ వారిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని వేడుకుంటూ, అలాగే మా డిస్టిక్లోనే మా రీజన్ 6లో జోన్ 1 అనేది నంబర్ 1 స్థానంలో ఉండేటట్టుగా మా రీజన్ చైర్పర్సన్ ద్వారా కానీ, అలాగే మా డిస్టిక్ ఇన్ఛార్జ్ ద్వారా కానీ నేను వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. జై వాసవి, జై శ్రీరామ్.
वन्दे पद्मकरां कन्यां लीलाहस्तां कृपामयीं योगमयां महादेवी वासवीं परमेश्वरी।
వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. వేలుపులు కైమోడ్చి వేచిరి మహాదేవి శోభనముగా నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో, పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో నీ కృపా వీక్షణల నీ ప్రజలు విలసిల్ల సోయగమ్ముల తల్లి సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. సింగారముల తోడ బంగారు తల్లి మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి. సింగారముల తోడ బంగారు తల్లి, మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి. మంగళమ్ములనొసగి వంగడమ్ములగావ స్వప్రకాశ నీకు సుప్రభాతం. సుప్రభాతం, సుప్రభాతం, సుప్రభాతం నీకు సుప్రభాతం.